విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం విజేత కార్యక్రమంలో జీవితంలో కన్ఫ్యూజన్ పోయి క్లారిటీగా జీవించటం ఎలా? చాలామంది విద్యార్థులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు చాలా కన్ఫ్యూజన్గా, కంగారుగా ఉంటారు. ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఏ పని చేస్తున్నారో వాళ్ళకే క్లారిటీ ఉండదు. ప్రతి పనిని ప్రారంభిస్తారు, ఏ పనిని పూర్తి చేయరు. గుర్తించుకోండి, మీరు ప్రారంభించిన పనులు కాదు, మీరు పూర్తి చేసిన పనులే మీ ప్రగతికి పునాదులు. నేను విద్యార్థులను ఉద్దేశించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఇప్పుడు విద్యార్థులను ఉద్దేశించే మొదలు పెడతాను. విద్యార్థులరా, ఈరోజు మీరు ఒక 5 లెసన్స్ కంప్లీట్ చేయాలి అని టార్గెట్ పెట్టారు. 5 లెసన్స్ కంప్లీట్ చేయాలి అని మీరు టార్గెట్ పెట్టి కంగారుగా 5 లెసన్స్ కూడా పై పైన చదివేసి సాయంత్రం అయ్యేసరికి ఏదో అయిపోయింది అని అనిపించి పక్కన పెడితే మీ మనసు నిన్ను ఇలా గుచ్చుతూ ఉంటుంది. ఏమనంటే, నువ్వు ఏదీ పూర్తిగా చదవలేదు, అన్నీ పై పైన చదివేశావని. ఈ కన్ఫ్యూజన్, ఈ యొక్క క్లారిటీ లేకపోవటం వల్ల నువ్వు దేనిలో కూడా విజయం సాధించలేవు. మరేం చేయాలి? నీకు ఈరోజు చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు ఒక పేపర్ మీద రాయి. ఒక 10 పనులు వచ్చినాయి. నువ్వు ఫలానా సైన్స్లో ఈ లెసన్ చదవాలి, అర్థమెటిక్లో ఈ లెసన్ చదవాలి, ఇంగ్లీష్లో ఈ లెసన్ చదవాలి అని ఒక 10 పనులు వచ్చినాయి అనుకుందాం. దీనిలో అతి ముఖ్యమైనటువంటివి ఏమిటి అని చెప్పి 1, 2 అని రెండిట్లకి ప్లేస్ ఇవ్వండి. అంటే మొదట నువ్వేం చేయాలి, రెండోది ఏం చేయాలి అని చెప్పి. సో ఇది ఇచ్చేటప్పుడు మీరు అతి ముఖ్యమైంది, రెండోది మీకు వెంటనే అవసరమైంది, మూడవది కష్టమైనది. సహజంగా మనం పని చేయాలంటే మనకు ఏదైతే కంఫర్ట్గా ఉందో, ఈజీగా ఉందో దానిని ఎంచుకోవడం జరుగుతుంది. అలా కాకుండా అవసరమైంది, టఫ్గా ఉండేది ఎంచుకున్నాం అనుకోండి, మనకి చాలా భారం దిగిపోయినట్లు ఉంటుంది. ఓకే, సో మీరు 10 పనుల్లో మొదటి 2 పనులు ఏమిటి అనేది మీరు ఐడెంటిఫై చేశారు. దీన్నే ప్రయారిటీ ఆఫ్ వర్క్ అంటారు. సో ఏది మొదటి ప్రయారిటీ, ఏది రెండవ ప్రయారిటీ అనేసి ఇచ్చారు. ఈ 2 పనులకి ప్రయారిటీ ఇచ్చిన తర్వాత దాని పక్కనే ఎంతసేపట్లో మీరు ఆ పనులు పూర్తి చేయాలి.
దానికి 2 అవర్స్ కేటాయిస్తున్నారా, ఆ లెసన్ పూర్తి చేయడానికి 3 అవర్స్ కేటాయిస్తున్నారా, లేకపోతే 4 అవర్స్ కేటాయిస్తున్నారా అనేటటువంటిది మీకు తెలియాలి. 3, ఆ పని ఎలా పూర్తి చేయాలి అంటే ఏ పుస్తకాలు చదవాలి అనే క్లారిటీ మీకు ఉండాలి. ఓకే, ఈ 3 అంశాలు అంటే ఆ పని ఏమిటి, ఆ పని ఎంతసేపట్లో పూర్తి చేయాలి, అదేవిధంగా ఏం చేయాలి, ఈ 3 క్లారిటీలు ఉండాలండి. మీకు టైం బౌండ్ లేకుండా మీరు ఒక పనిని ప్రారంభించి కొనసాగిస్తున్నారు అంటే అది నీటి మీద రాతతో సమానము, ఆ పని పూర్తవదు, అలా కొనసాగుతూనే ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక 3 గంటలు కేటాయించారనుకోండి, కనీసం అది 3.5 గంటలకో 4 గంటలకో అయినా సరే అది పూర్తి కావటము అనేటటువంటిది జరుగుతుందండి. సో దీనినే priority of work and completion of work అంటారు. మీరు 2 పనులు పూర్తి చేశారు, పూర్తి అయిపోయిన తర్వాత మీ మిగిలినటువంటి 10 పనులు పొద్దుటే రాశారు కదా, మిగిలిన 8 పనుల్లో నెక్స్ట్ థర్డ్ ప్రయారిటీ ఏమిటి, ఫోర్త్ ప్రయారిటీ ఏమిటి అనేటటువంటిది ఐడెంటిఫై చేయండి. ఆ 2 పనుల మీద దృష్టి పెట్టండి. ఇలా మీ జీవితాలను మార్చేటటువంటి అతి ముఖ్యమైనటువంటి పనుల మీద దృష్టి పెడితే సగం కన్ఫ్యూజన్ అనేది తొలగిపోతుంది. మీ టేబుల్ మీద మీరు ఏ పుస్తకాలైతే చదువుతున్నారో, ఇప్పుడు అర్థమెటిక్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారనుకోండి, అర్థమెటిక్కి సంబంధించే ఉండాలి, మిగిలినవి ఏమి ఉండకూడదు అక్కడ. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయటానికి లేదా మిమ్మల్ని డైవర్ట్ చేయటానికి ఏమి ఉండకూడదు. రెండవది, సెల్ ఫోను ఇలాంటివి మిమ్మల్ని డిస్టర్బ్ చేసేటటువంటి ఐటమ్లు దగ్గర లేకుండా చూసుకోండి. అప్పుడు చాలా సులభంగా కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్ట్గా మీ ప్రణాళిక పూర్తవుతుంది. ఈ priority of work, completion of వర్క్లో ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి అంటే ఆడవాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. చూడండి, వాళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళకి ప్రయారిటీ ఆఫ్ వర్క్ చాలా పర్ఫెక్ట్గా తెలుసు. ఉదయం లేచిన తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవాలి, రెండవది టిఫిన్ వండాలి, సైమంటేనియస్గా భోజనం క్యారేజీలు పెట్టడం కోసం పిల్లలకి స్కూల్కి పంపించడం కోసం భోజనం వండాలి. ఆ తరువాత మిగిలినటువంటి అంశాలు ఒకదాని తర్వాత ఒకటి చేయాలి అని చెప్పి ఒక ప్రయారిటీ ఆఫ్ వర్క్ ఉంటుంది. అట్ the same time ప్రతి పనిని వాళ్ళు పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. ఇప్పుడు టిఫిన్ సగంలో వండుతూ సగంలో వదిలేసి, వంట సగంలో వదిలేసి, ఇల్లు తుడవడం సగంలో వదిలేస్తే మొత్తం ఆ ఇల్లు అంతా కూడా గజిబిజి గందరగోళం గపదనిగా మారిపోవడం జరుగుతుంది. అదేవిధంగా జీవితం కూడా సహజంగా ఏ స్త్రీ కూడా ప్రతి పనిని ప్రారంభించి వాళ్ళు 100% పూర్తి చేస్తారు. టిఫిన్ పూర్తి అయిపోతుంది, వంట పూర్తి అయిపోతుంది, క్యారేజీలు పెట్టడం పూర్తి అయిపోతుంది, ఇల్లు శుభ్రం పూర్తి అయిపోతుంది. ఇలా ఒక 3-4 అవర్స్లోనే మొత్తం అంతా కూడా సెట్ చేసేస్తారు వాళ్ళు. ఇవి చిన్న చిన్న పనులు, దానిలోనే వాళ్ళంత కంప్లీషను అంత పర్ఫెక్షను ఉంటే మరి నీ జీవితాన్ని మార్చేటటువంటి, నీ జీవితాన్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేటటువంటి పెద్ద పెద్ద పనుల విషయంలో నీ యొక్క ప్రయారిటీ ఆఫ్ వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి, కంప్లీషన్ ఆఫ్ వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలి. లేకపోతే నీ జీవితం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఈరోజు నేను చేయాల్సిన పనులు ఏమిటి, దానిలో ఫస్ట్ ప్రయారిటీ ఏమిటి, సెకండ్ ప్రయారిటీ ఏమిటి, ఆ రెండింటి మీద మీరు దృష్టి పెట్టండి. మొదట ఫస్ట్ ప్రయారిటీ కంప్లీట్ చేయండి, తర్వాత రెండవ ప్రయారిటీ పర్ఫెక్ట్గా పూర్తి చేయండి. అప్పుడు మీ జీవితంలో కన్ఫ్యూజన్ పోతుంది, క్లారిటీ వస్తుంది. మీకు ఎంత క్లారిటీ ఉంటే అంత సులభంగా మీ విజయం మీ పాదాక్రాంతమవుతుంది. చాలామంది విద్యార్థులు ఈ లెసన్లో కొంత చదివి ఆ తర్వాత బోర్ కొడుతుందని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ఇంకొక లెసన్ పట్టుకుని దాంట్లో కొంత చదివి ఏదీ పూర్తి చేయరు. సాయంత్రం పడుకునే సమయానికి ఏమవుతుంది అంటే ఏదీ పూర్తి అవ్వలేదు, అంతా పై పైన చదివాం, కొద్ది కొద్దిగా చదివాం, ఏమిటో అనేటువంటి టెన్షన్ వస్తుంది. ఎగ్జామ్లో చేతులు ఎత్తేస్తారు, ఏదైతే అది అవుతుందిలే, ఎంత జరిగితే అంత జరుగుతుందిలే అని చెప్పేసి. సో ఇలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మీరు మీ యొక్క ప్రయారిటీ ఆఫ్ వర్క్ని విభజించండి. రెండవది కంప్లీషన్ ఆఫ్ వర్క్ కూడా చాలా ముఖ్యం. మీరు పని ప్రారంభించడమే కాదు, పని పూర్తి చేస్తేనే, ప్రారంభించిన పని పూర్తి చేస్తేనే మీ జీవితము ప్రగతి పదంలో మొదలు పెడుతుంది, ప్రగతి పదంలో పయనిస్తుంది. లేకపోతే అధోగతిలోకి మీ జీవితం వెళ్ళిపోతుంది. కన్ఫ్యూజన్తో మీ జీవితం నాశనం అవుతుంది. కాబట్టి అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీతో మీ పనులు పూర్తి చేయండి, జీవితంలో విజయం సాధించండి. సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.